అన్న ఒక్క విషయం చెప్పేది గుర్తుపెట్టుకోండి. చాలామంది రైతులు పొలాల్లో పనిచేస్తుంటారు. చాలామంది రైతులు పొలాల్లో పనిచేసేటప్పుడు అక్కడ పాము కరచచ్చు, తేలు కరచచ్చు, జెర్రి కరచచ్చు. అప్పుడు చాలా విషం తట్టుకోలేక నొప్పితో అల్లాడుతుంటారు. అప్పుడు ప్రాణాలు కూడా పోయే ప్రమాదం ఉంది. అక్కడ చాలామంది ఆడవాళ్ళు కూడా పాపం తొగేకి వచ్చింటారు, నాటేకి వచ్చింటారు, మడిగోసేకి వచ్చింటారు. రైతులకు కూలీలు చాలామంది పాము తేలుతో ఇబ్బంది పడుతుంటారు. అలాంటి వాళ్ళకు నేను ఒక ఆకు చూపిస్తాను. ఆ ఆకు వెంటనే మీరు తీసుకొని అక్కడ దంచి ఆ పసురు తాగిస్తే వెంటనే విషమని ఇరిగిపోతుంది, బాగా అయిపోతుంది. మీరు తప్పకుండా నేను ఈ ఆకు చూపిస్తాను. ఆ ఆకు మీకు ఎక్కడైనా దొరుకుతుంది, మీ పనిచేసే ఏరియాలో ఎక్కడైనా దొరుకుతుంది. ఎందుకంటే ఈ ఆకు అంత ఎక్కడైనా దొరికే ఆకు ఇది. కంపల మీద, కళ్ళల మీద, చెట్ల మీద అల్లుకుంటుంది, ఎక్కడైనా దొరుకుతుంది. ఈ ఊర్లో కాదు, ఏ ఊర్లోనే దొరుకుతుంది ఈ ఆకు. ఈ ఆకు ఖచ్చితంగా మీకు చూపిస్తాను. ఆ ఆకు ఏంటంటే చూడండి ఫ్రెండ్స్, నా దగ్గర ఉంది. ఇది చూడండి, జిట్టబాకు అంటారు ఫ్రెండ్స్. ఇది జిట్టబాకు. ఈ ఆకు మీ ఏరియాలో ఏమని పిలుస్తారో నాకు తెలీదు. ఇది జిట్టబాకు ఫ్రెండ్స్. మీరు ఖచ్చితంగా ఇది ఆకు పనిచేస్తుంది. గొర్రెల్లో, పశువుల్లో, మేకలలో ఎక్కడెక్కడో పని చేసుకునే వాళ్ళు అడవుల్లో ఉంటారు. పాము తేలుతో చాలా ఇబ్బంది పడుతుంటారు. వాళ్ళకి ఇది అమృత అమృతంగా పనిచేస్తుంది ఫ్రెండ్స్ ఈ ఆకు జిట్టబాకు. ఈ ఆకు దంచి పసురు తాగితే ఇసం అనేది వెంటనే ఇది అయిపోతుంది అనమాట, బాగా అయిపోతుంది. ఇది అందరూ సద్వినియోగం చేసుకోవాలా, అందరూ లైక్లు కొట్టాలా, సబ్స్క్రైబ్ చేసుకోవాలా. చాలామంది కొత్తగా చూసే వాళ్ళైతే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే వీడియో మీకు వస్తుంది ఫ్రెండ్స్. అందుకని ఈ ఆకును సద్యంగా ఉపయోగించుకొని మీరు ఇది చేసుకుంటే మీరు బాగుపడతారు ఫ్రెండ్స్. చాలామందికి తెలియదు ఈ ఆకు గురించి. ఇది జిట్టబాకు. మీ ఏరియాలో ఏమంటారో దీని పేరు నాకు తెలియదు. ఒక్కో ఏరియాలో ఒక ఆకు ఒక పేరు ఉంటుందన్నమాట. అందుకని ఈ ఆకు మా కల్లా జిట్టబాకు అంటారు. ఈ పసురు వెంటనే తాపితే మనిషి అనేది బాగా అయిపోతుంది. పాముకు, తేలుకు, జర్రికి ఈ మూడు దానిలకు పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా సద్వినియోగం చేసుకోవాలని మరీ మరీ కోరుకుంటున్నాను. బాయ్ ఫ్రెండ్స్. ఇట్లా మీ K S P star Nagabhushan friends.